Hi all, welcome to Hadya vlogs. ఏంటి పప్పు చేగడీలు ఇంట్లో చేసిన ఇంత గుల్లగా వస్తాయా? అవునండి, ఇలా చేసి చూడండి, పక్కా కొలతలతో చెప్తున్నాను, చాలా బాగా వస్తాయి. పండగలకు కానీ దేనికైనా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఒక అరకప్పు వరకు పచ్చి శనగపప్పు తీసుకొని ఆ శనగపప్పుని బాగా వాష్ చేసుకొని ఒక at least one or two hours నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని ఒక పొడి క్లాత్ మీద ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరనిస్తే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ అవసరం లేదు, ఇంట్లోనే ఆరబెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక కప్పు నిండా వరిపిండి తీసుకోవాలండి, అదే బియ్యపిండి బియ్యపిండి తీసుకోవాలి. దీనికి ఏ కప్పుతో అయితే మనం బియ్యపిండి తీసుకున్నామో దానికి సగానికి మైదా పిండి, బియ్యపిండి మైదా పిండి బయ కలిపి వేస్తేనే బయట కొన్నట్టు క్రిస్పీగా అంతే పర్ఫెక్ట్గా వస్తాయి. ప్యూర్గా బియ్యపిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఏ కప్తో అయితే మనం బియ్యపిండి తీసుకున్నామో, ఏ కప్తో అయితే మనం పిండిలు తీసుకున్నామో అదే కప్పులతో వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ని ఒక గిన్నెలో యాడ్ చేసేసుకొని అందులో టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక స్పూన్ వరకు వాము, టేస్ట్కి సరిపడా మనం ఎంత అయితే కారం తినాలనుకుంటున్నామో స్పైసీగా తినేవాళ్ళు ఎక్కువగానే వేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకొని ఇవన్నిటిని స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని బాయిల్ అవ్వనివ్వాలి. బాగా మరగాలి వాటర్ అయితే. నేను ఫుడ్ కలర్ ఏమీ యూజ్ చేయట్లేదు, బయట కొనేవి రెడ్ కలర్గా కనిపిస్తాయి కదా, వాళ్ళు ఫుడ్ కలర్ వాడతారు. ఫుడ్ కలర్ నేను స్కిప్ చేసేసాను, మీకు నచ్చితే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత చూడండి, ఇలా బబులింగ్ రావాలి. అలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఏదైతే మనం పిండి పక్కన పెట్టుకున్నామో వరిపిండి అండ్ మైదా పిండి, ఈ రెండింటిని కూడా ఈ వాటర్లో యాడ్ చేసేసుకొని బాగా కలపాలండి, మిక్స్ చేసుకోవాలి, బాగా మిక్స్ చేసేసుకోవాలి. అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ను ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ మొత్తం సో లో ఫ్లేమ్లో పెట్టేసాం కదా, ఈ లో ఫ్లేమ్లోనే ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచేయాలి, అంతే. అంతకు ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ పిండిని అలాగే ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చామంటే పిండి లోపల వరకు కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొద్దిగా oil, one or two spoons oil వేసేసుకొని ఉండలు లేకుండా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్ళు చిలకరించుకొని చపాతీ పిండిలా కలుపుకుంటే సరిపోతుంది. అంతకన్నా లూజ్గా కలపొద్దు, ఎందుకంటే ఆయిల్ పీల్చేస్తాయి చెగోడీలు. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న దాన్ని పార్టీషన్స్గా డివైడ్ చేసేసుకొని ఇప్పుడు ఏదైతే మనం శనగపప్పు నానబెట్టుకున్నామో పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ శనగపప్పుని ఒక కప్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని చూపిస్తున్నట్టు ఇలా చేగోడలు ఒత్తుకోవాలి. కొద్ది కొద్దిగా పిండిని ముద్దను తీసేసుకుంటూ చేగోడలు ఒత్తేసుకోవడమే.
ఇలా ఒత్తుకున్న తర్వాత చివరన అంచులు వెంబడి మనం ఒకసారి అంటించుకున్నామంటే చేగడు విడిపోకుండా ఉంటుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అంతేనండి. ఇలా అన్ని ఈ పిండి ముద్దనంతటినీ కూడా చేగడలుగా ప్రిపేర్ చేసేసుకొని ఒకసారి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న చేగొడలు అన్నిటిని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ చేగొడల్ని కొద్ది కొద్దిగా వేసేసుకొని వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలండి, ఎందుకంటే మనం కొంచెం లావుగా చుట్టుకుంటాం పప్పు చేగొడలు. ఇవంతా లోపల వరకు క్రిస్పీగా వేగేంత వరకు అవ్వాలంటే ఫ్లేమ్ ఎప్పుడైనా కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. వెంటనే గరిటె పెట్టి కలిపేయకుండా కాసేపు అయిన తర్వాత బ్యాక్ ఒకసారి ఫ్లిప్ చేసేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు అలా వేగాయంటే అంతే, సరిపోతుంది. ఈ చేగొడలైనా ఏదైనా కూడా వేగటం మనకి ఎలా తెలుస్తుందంటే ఈ ఆయిల్ ఏదైతే మనం వేసుకున్నామో ఆయిల్ బబ్లింగ్స్ కొంచెం తగ్గాయంటే అవి క్రిస్పీగా వేగిపోయినట్టే. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవడమేనండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా బబుల్స్ తగ్గిపోయాయి కదా, ఇప్పుడు వేగిపోయినట్టే. వీటిని తీసేసుకోవడం, ఏదైనా ఒక చిల్లులో గిన్నెలో తీసేసుకుంటే ఆయిల్ అంతా డ్రైన్ అయిపోతుంది. అంతే, ఎంతో క్రిస్పీగా ఉండే పప్పు చేగుడీలు రెడీ. చాలా బాగుంటాయి. ఒకసారి ఈ కొలతలతో ఇలా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఎంత బాగా వస్తాయంటే బయట కొనే పనే ఉండదు. ఫుడ్ కలర్ యూజ్ చేసే వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఏంటి కలర్ ఇలా ఉన్నాయి అని అనుకోక్కర్లేదు. ఫుడ్ కలర్ వాడితే బయట కొన్నట్టు ఎగ్జాక్ట్గా వస్తాయి. అంతే. Thank you for watching. Please subscribe our channel for more.